నండూరి రామకృష్ణ గారు తెర మరుగవుతున్న పుస్తకాలను నేటి తరానికి అందించాలనే సంకల్పంతో పుస్తకాలయం స్థాపించి విశాఖలో రెండు వందల మందికి పైగా ప్రసిద్ధ కవుల కవయిత్రుల రచనలతో పాటు ఆధ్యాత్మిక గ్రంథాలను, ప్రముఖుల జీవిత గాథలను, వేమన సుమతి శతకాలు లాంటి వివిధ శతకాలను, స్త్రీలకు ఉపయోగపడే రచనలు, కవితా సంపుటులు మొదలైన పుస్తకాలను అక్కడ పొందుపరిచి ఈ ప్రాంగణంలో ఎన్నో సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు కళావేదికచే రూపుదిద్దుకున్న ఒక కవయిత్రిగా మీ ముందు ఒక కవితను చదవాలనుకుంటున్నాను. ముందుగా నా గురించి. పుత్రికనై పులకించితి పొడమి భారతి అందు, పునీతమాయను జన్మము భారతీయత నొంది, భారతీయత నొందిన భాగ్యశాలిని నేను. మట్టిలో కలవాల్సిందే ఈ దేహం, ఈ దేశపు మట్టిలో నడయాడడమే ధన్యం. మనిషిగా పుట్టినందుకు కాదు, మాన్యమైన సంస్కృతిని ధరించినందుకు మహత్వమాయను నా జీవితం. ఇప్పుడు వీర సైనికుల గురించి ఒక కవిత చదవాలనుకుంటున్నాను. వీర సైనిక వందనం. ఒక్కడుంటే చాలదా మొక్కవోని దీక్షలో మొట్టమొదటి సైనికుడై పోరాడే యోధుడు, మ్రొక్కవా దిక్కులు సైతం శిరము వంచి చెక్కు చెదరని ఆ స్థైర్యానికి పరవశించి ప్రణమిల్లవా ప్రణమిల్లవా హిమశైల శిఖరములు. వీర సైనిక జయహో అంటూ వేనో వేనోళ్ల కొనియాడ నీలాంటి తనయుడొక్కడుంటే చాలదా, తల్లి తండ్రి జన్మము తరించిపోగా. వీర సైనిక నువ్వు మరణించలేదు, వీర సైనిక నువ్వు మరణించలేదు, జాతి గుండెలో మనుగడు సాగి మనుగడ సాగిస్తున్నావు. అయినా నువ్వెక్కడ గతించావు? కోట్ల హృదయాల్లో విజయగాథవై ఉదయించావు. గాని ఎవరన్నారు అసువులు బాసావని? ముసిరిన యుద్ధ మేఘాల మాటున వేగు చుక్కవై పహారా కాస్తుంటే పరమపదించావన్నదెవ్వరు? అజరామరమై జాతి సిగలో పరిమళిస్తున్నావు గాని ధీరత్వానికి మరణమెక్కడా? విజయగాథకు విరామం ఎక్కడా? వీర కిషోరానికి విజయ విహారమే వీరోచిత పోరాటంలో. విగత శరీరమైనా కానీ వినీల గగనంలో విరిసిన నక్షత్రమే విజయ పతాక శీర్షికగా నీవు కన్న తల్లి గుండెలో కన్నీటి సంతకమై కదిలించిన జన్మము జన్మభూమి నుదుటన వీరతిలకమై విరాజిల్లుతున్నావు. తండ్రి ఆశయాన్ని తనయుడిగా నెరవేర్చి తరగని శౌర్యానికి ప్రతీకవై తరతరాలకు తరగని చరిత్రవై తళుకులీనుతూనే ఉన్నావు. అమర సైనికులకు అక్షర నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కళావేదిక వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.